Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని. ఇవాళ వీడియోలో Andhrapilla762 ఛానల్లో నేనైతే ఒక 4 రెసిపీలు అయితే చేశానన్నమాట. మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. 4 రెసిపీలు అయితే చాలా బాగా చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో చేపల కూర అయితే చేస్తున్నాను అనమాట. చేపలు అయితే చూసారు కదా, తలకాయలు అనమాట. తలకాయలు ఓన్లీ తలకాయలు మాత్రమే పులుసు చేస్తున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి మనకు ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు ఉంటాయి కదా, మెంతులు తీసుకొని కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు మెంతులు ఏగనివ్వాలి. తర్వాత ఒక 3 ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను నేను. మీరు చేపలు ఎన్ని ఉంటాయో దాన్ని బట్టి మీరు ఆనియన్స్ దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి అయితే వేసాను. మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కూడా తీసుకొని ఇందులో వేసేసుకొని మనకు కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మా రూమ్లో వేరే వాళ్ళు తమిళ వాళ్ళు ఉన్నారనమాట. అంటే ఇండియా నుంచి ఒకటి కారము, తర్వాత ధనియాల పొడి అన్నీ మసాలా తయారు చేసి ఇండియా నుంచి పంపించారంట. నాకు ఇచ్చిందనమాట. అందుకని చెప్పి ఇందులో వేశాను. ఇది మంచిగా ఉంటుందని చెప్తే వేసాను అనమాట. ఇది ఇండియా నుంచి మనము ఇంటికా నుంచి వచ్చా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ పంపిస్తూ ఉంటారు మన ఇండియా నుంచి. ఎందుకంటే ఇక్కడ డ్యూటీలు చేసుకుంటాం కాబట్టి సరిగా మనము వండుకోవడానికి టైం ఉండదు కదా, అందుకని చెప్పి ఇంటికాడ ఉన్న వాళ్ళు పంపిస్తూ ఉంటారు. ఇంకా అది కూడా వేసేసాను కొంచెము. తర్వాత టమోటాలు అయితే 2 టమోటాలు అయితే వేసుకున్నాను అనమాట. టమోటా మంచిగా మెత్తగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మొత్తం మంచిగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. ఇంకా అది ఎర్రగా ఉంది కానీ అందులో కారం పొడి ఎక్కువ ఏం కారం లేదు, అన్ని మసాలాలు కలిపి చేశారనమాట. నేను ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కారం పొడి వేసాను అనమాట. ఇప్పుడు నేను ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు నీళ్ళు మంచిగా కలుపుకొని తగినన్ని చింతపండు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ పులుపు నిందనుకో మంచిగా ఉండదు, మనకు తగ్గట్టు మనం పులుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మంచిగా కొంచెం వాటర్ వేసుకోవాలి. మనకు చేపలు మునిగినంత వరకు ఉండేలా వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ఎలా ఉందో చూసుకొని, ఒకవేళ సాల్ట్ తక్కువైందనుకో సాల్ట్ వేసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్ అనిపించింది. ఇప్పుడు ఇంకొంచెం వేసుకొని తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఓపెన్ చేసి, ముందుగా నేను చేపల ముక్కలు కడిగి పెట్టుకున్నాను అనమాట. ఓన్లీ తలకాయలేవి చూసారా, ఆ చేపల దాంట్లో ఇప్పుడు ఉడుకుతున్న మసాలా వాటర్లో వేసేసుకోవాలి చేపల తలకాయలు. చూసారా ఎంత బాగుందో, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. నాకైతే వాటర్ సరిపోలేదనిపించింది, కానీ నాకైతే గ్రేవీ పులుసు ఎక్కువ కావాలనుకున్నారనుకో ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో గరం మసాలా పొడి అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇంకా మూత పెట్టేసుకొని స్లిమ్లో పెట్టుకోవాలి. స్లిమ్లో పెట్టుకుంటే మనకు ఉంటుంది అనమాట. ఇప్పుడు అది పక్కన పెట్టేసి స్లిమ్లో పెట్టాను. ఇంకొక పొయ్యి మీద చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఒక 3 ఆనియన్స్, అలాగే 3 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకొని ఆనియన్స్ ఫ్రై అవనివ్వాలి. ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారనమాట. నేను ఇలా చేస్తానన్నమాట చికెను. ఇప్పుడు మంచిగా శుభ్రంగా కట్ చేసుకొని వాష్ చేసుకున్న 1 కేజీ చికెన్ అయితే మనము కడిగి పెట్టుకున్నాం కదా, చికెన్ తీసుకెళ్ళి అందులో వేసుకోవాలి. వేగిన ఆనియన్స్లో చికెన్ ముక్కలు వేసుకొని, ఎంత ఫ్రెష్గా ఉంది కదా చికెన్, చాలా బాగుంది చూడడానికి. అదేంటో కానీ ఇక్కడికి వచ్చితే నాన్ వెజ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే పుట్టిందండి నాకు. ఇంటికాడ ఉంటే అసలు చికెన్ తినేదాన్నే కాదు. అలా కలుపుకుంటూ అలాగే అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు నేను చెప్పాను కదా అది మసాలా పేస్టు, అది కూడా వేసుకొని ఇప్పుడు ఒక 2 టీ స్పూన్లు పసుపు వేసుకొని మంచిగా చికెన్ ముక్కలకి పట్టేలాగా కలుపుకొని మగ్గనివ్వాలి. మనకు పక్కనైతే చేపల కూర అయితే డన్ అయిపోయింది. లాస్ట్ చివరిగా కొత్తిమీర చల్లుకొని ఇంకా దించేసాను అనమాట. ఇప్పుడు మరిగిన చికెన్లో టమోటా ముక్కలు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు 2 టీ స్పూన్ల కారం పొడి, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా పొడి, తర్వాత కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఇంకా కొంచెము బ్లాక్ పెప్పర్ కూడా వేసామనుకో మంచి టేస్ట్ వచ్చింది. చికెన్ కూరలో బ్లాక్ పెప్పర్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకొని ఇది కూడా స్లిమ్లో పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక 10 నిమిషాలు 20 నిమిషాల్లో చికెన్ అయితే కుక్ అయిపోతుంది. లాస్ట్ దించేటప్పుడు మనము చికెన్ మసాలా పొడి వేసుకోవాలన్నమాట. చికెన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అలసందల వడల కోసము ముందుగానే శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న అలసందలు నానిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక చిన్న అల్లం ముక్క, ఒక చిన్న ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అలాగే పచ్చిమిర్చి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇలా అన్నీ తుంచుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నానపెట్టుకున్న అలసందలు, అలాగే పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆనియన్స్ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వడలకైతే ఆయిల్ అయితే ఆల్రెడీ పెట్టాను. ఇలా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె మీద ఒక పేపర్ పెట్టుకొని వాటర్ చల్లుకుంటూ ఇలా ఒత్తుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకు అలసందల వడలు కూడా రెడీ అయిపోయినాయి. చూసారా? ఇప్పుడు అప్పుడు కలర్ చేంజ్ అవుతుంటే కిందికి పైకి తిప్పుకుంటూ కాల్చుకుంటే మనకు అలసందల వడలు అయితే రెడీ అయిపోతున్నాయి. చూసారా ఎంత కలర్గా వచ్చినాయో, చాలా బాగున్నాయి చూడ్డానికి కదా. నేను చేస్తూ ఉంటే పక్కన వాళ్ళు, అంటే ఇక్కడ చాలామంది ఆ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, మీరు కొత్తగా మంచి మంచి వెరైటీలు చేస్తున్నారు మీరు ఇండియాలో అంటే. ఇక్కడ చాలామంది నేపాలీ వాళ్ళు, వేరే దేశం వాళ్ళు ఉంటారు కదా, ఇదేదో కొత్తగా వెరైటీగా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. టేస్ట్ అయితే చేశారు, చాలా బాగుంది సిస్టర్ అన్నారనమాట. వడలైతే రెడీ అయిపోయినాయి. ఇవాళ చాలా కష్టపడి 4 రెసిపీలు చేశాను. మీరందరూ చూస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఇంకా వడలు అయిపోయినాయి. ఇంకా లాస్ట్ రాగి సంగటి అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు గ్యాస్ అంతా నీదే అని నువ్వు ఎగతాళి చేస్తున్నారు నన్ను. చూసారా, రాగి సంగటి కూడా రెడీ అయిపోయింది. ఇంకా లాస్టు ఎన్ని రోజులు అవుతుందండి నేను దుబాయ్కి వచ్చి, ఇదే ఫస్ట్ టైము రాగి సంగటి, అలసందల వడలు ఇంత టేస్టీగా వండుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా వేడివేడిగా మొత్తం రెడీ అయిపోయినాయి. ఒక పక్క వడలు, ఒక పక్క సంగటి, ఒక పక్క చికెను, ఒక పక్క చేపల కూర, తలకాయ కూర.
ఓన్లీ తలకాయలు మాత్రమే పులుసు పెట్టాను అనమాట. ఇంకా అందులోకి నంచుకోవడానికి ఆనియన్స్, అలాగే నిమ్మకాయ ముక్క. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా తిన్నారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి తినడము. ఇంత మంచిగా టేస్టీగా చేసుకొని తింటున్నాను. అది కూడా మీకోసం యూట్యూబ్లో చూసి మీరు కూడా చేస్తారని నేనైతే ఇంత కష్టపడి వీడియో చేశాను. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ విషయానికి వచ్చే చాలా బాగుందండి. ఇదే నేనైతే ఫస్ట్ టైం చేయము. Thank you for watching. Bye అందరికీ.